అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ఒక అంశాన్ని దేవుని సన్నిధిలో ఎత్తి ప్రార్థన చేస్తుండగా మీ హృదయాలు సంపూర్ణంగా ప్రభు వైపు కేంద్రీకరించండి. ఎస్ లార్డ్, నీ సన్నిధికి వస్తున్నాం ప్రభువా. దేవుని సేవకులుగా మీకోసం ప్రార్థన చేయబోతున్నాం. అందరూ కూడా విశ్వాసం దేవుని వైపు చూడండి. దేవుడు మన ప్రార్థన వింటున్నాడు. మీరు కూడా చేయండి, గట్టిగా ప్రార్థన చేయండి. అందరూ ప్రార్థన, మౌనంగా ఉండాలి. This is the time to pray. ఇంత దూరం మీ గృహాల నుంచి ఇక్కడికి వచ్చింది మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి. అపవాది కొన్నిసార్లు నిన్ను ప్రార్థనలో బలహీనపరచాలని చూస్తున్నాడు. నీ స్వరం ఎత్తనివ్వకుండా, నీ స్వరం ఓపెన్ చేయకుండా అపవాది కొన్నిసార్లు నిన్ను ఇబ్బంది పెడతాడు. తెరువు నీ స్వరాన్ని, చెప్పు నీ సమస్య ప్రభుతో. ప్రభువా, సియోనుకు వచ్చానయ్యా, సియోన్లో ఉండడానికి ఇష్టపడుతున్నానయ్యా, నీ రక్షణ నాకు అవసరం ప్రభువా, నీవు నన్ను ఆదుకోండి ప్రభువా, నీ వాక్కు ద్వారా నన్ను బాగు చేయండి అయ్యా, నా తలంపులు బాగు చేయండి, నా ఆలోచనలు బాగు చేయండి అని అందరూ ప్రార్థన చేద్దాం. దేవుని ప్రార్థన వింటున్నాడు. తమ్ముడు చేయి, ప్రార్థన చేయి. కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు నువ్వు. దేవుని ప్రార్థన వింటున్నాడు, చేయి. ఆనాడు హిజ్కియా ప్రార్థన విన్నాడు ఆయన. గోడ తట్టు తిరిగి హిజ్కియా ప్రార్థన చేశాడు. ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు నన్ను చూస్తున్నాడని ప్రార్థన చేశాడు. చేయి, నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన వైపు తిరిగి చేసే ప్రార్థన చేయి. నీ సమస్య ఏంటో చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు, నీ హృదయంలో ఉన్న వేదన ఏంటో చెప్పు, నీ పరిస్థితిని ఆయనకు చెప్పు. ప్రభు నీకు సమాధానం ఇస్తున్నాడు. ఆయన నెమ్మదినిస్తున్నాడు. ఆయన తన ఆత్మ నీ మీద కృమ్మరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, బలము, అభిషేకం నిన్ను కమ్ముకుంటా ఉంది ఈరోజు. హల్లెలూయా. ప్రభు నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ప్రార్థన, ప్రార్థన. అనేక మంది చెరలో ఉన్నారు, ఆధ్యాత్మిక చెరలో. ఆ చెర అనుభవం నుండి విడుదల పొందినట్లుగా ప్రార్థన చేద్దాం. బ్లెస్సీ గారు ప్రార్థన చేసి అందరూ ప్రార్థనలు ఏకీభవించి.
పరిశుద్ధ మహోన్నతమైన మా దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. నువ్వు సర్వశక్తిమంతుడో ప్రభా, నీకు వందనాలయ్యా. సమయోచితమైన సహాయమును మాకు అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ, ఎంత నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రభా, నీ కృప ద్వారా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. సియోనుకు మేము వచ్చామయ్యా, మాకు సహాయము దొరికే నీ సన్నిధికి మేము వచ్చాం ప్రభా. మమ్మల్ని కనికరించయ్యా, మమ్మల్ని ఒక్కసారి దృష్టించు ప్రభా. దేవా, నీ సహాయము మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మనుషుల సహాయము వ్యర్థము, రాజులను నమ్ముకొనుట వ్యర్థము, కానీ యెహోవాను ఆశ్రయించి వారు ధన్యులని నీ వాక్యం సెలవిస్తుండగా ప్రభా, నిన్ను ఆశ్రయిస్తున్నామయ్యా. శత్రు యొక్క ప్రతి పన్నాగమును యేసు నామములో లయపరుస్తున్నాం ప్రభా. నీ ప్రజలమైన మాకు మీరే జయము దయచేయమని కోరుతున్నాం ప్రభా. శత్రువుకు మీరే సిగ్గు కలుగ చేయండి ప్రభా. మా కుటుంబంలో చెలరేగుతున్న ప్రతి సమస్యను యేసు నామములో దేవా బంధిస్తున్నామయ్యా. నీ ప్రజలమైన నా మాకు మీ కృప దయచే ప్రభా. సియోన్లోని మమ్మల్ని ఆదుకుంటానని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. నీలా ఆదుకునే వారు ఎవ్వరు లేరు ప్రభా. ఒకవేళ మనుషుల దగ్గరకు వెళ్తే మాకున్న గాయం ఇంకెక్కువ అవుతుందేమో ప్రభా. మనుషుల దగ్గరకు వెళ్తే ఒకవేళ అర్థం చేసుకోలేరేమో ప్రభా. నువ్వు అర్థం చేసుకునే దేవుడవయ్యా, ఆదరించే దేవుడో ప్రభా, ఆదుకునే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు.
సహాయమునిచ్చే సహాయకర్తవు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా జీవితాలకు చాలిన దేవుడవు నీవే ప్రభా, నీకు స్తోత్రాలు. నిరీక్షణతో నీ వైపు చూస్తున్నామయ్యా, ఆశతో నీ వైపు చూస్తున్నాం ప్రభా. యజమానురాలి చేతి తట్టు దాసి కన్నులు చూచినట్లుగా, యజమానుడి చేతి తట్టు దాసుని కన్నులు చూచినట్లుగా ప్రభా నీ వైపు చూస్తున్నాం ప్రభా. మమ్మల్ని సిగ్గుపరచకయ్యా, మమ్మల్ని విడనాడకు ప్రభా, మమ్మల్ని దేవా తలదించుకొని స్థితిలో ఉంచకు ప్రభా. మమ్మల్ని నిలబెట్టండి అయ్యా అన్యుల ఎదుట తండ్రి, లోకస్తుల ఎదుట ప్రభా, నీ బిడ్డలమైన మేము మా పక్షంగా నీవు ఉన్నావని ప్రభా ఇవి రుజువు చేయమని కోరుతున్నామయ్యా. మమ్మల్ని సిగ్గుపడనివ్వకు ప్రభా. మా దుఃఖమును నాట్యముగా మార్చే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు. మా గోనె పట్టును విడిపించే సంతోష వస్త్రాన్ని ధరింపజేసే దేవుడవు నీవు ప్రభా, నీకు స్తోత్రాలు. మా శత్రువులకు అతిశయాస్పదముగా మా జీవితాలు ఉంచని దేవుడవు నీవు కనుక నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. నీ ప్రజల పక్షంగా యుద్ధములు జరిగించే యెహోవానికి స్తోత్రాలయ్యా. నీ ప్రజల పక్షముగా జయమిచ్చే దేవానికి స్తోత్రమయ్యా. నీ ప్రజల పక్షముగా అద్భుత కార్యములు జరిగించే మా తండ్రి నీకు స్తోత్రం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ ప్రజల హృదయాల్లో ఉన్న వేదన ఒక్కసారి చూడండి అయ్యా. వారి అవసరతలన్నీ ఒక్కసారి గమనించు ప్రభా. మన సహాయ పరిస్థితిని ఒక్కసారి నువ్వు గమనించు ప్రభా. ఒక్కసారి దృష్టించయ్యా. ఒక్క మాట పలుకు ప్రభా, ఒక్క మాట పలకండి అయ్యా, ఒక్క మాట సెలవియండి తండ్రి. మా జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగుతాయి ప్రభా. నీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నామయ్యా, నీ మేలుల కొరకు ఎదురు చూస్తున్నాం ప్రభా. నీ యొక్క హస్తం యొక్క కదలిక మా జీవితాల్లో మేము చూడాలని ఆశపడుతున్నాం ప్రభా. మీరే కార్యాలు జరిగించి మా ప్రార్థనలకు జవాబిచ్చి మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అనారోగ్యంతో ఎంతమంది ఉన్నారో మీ కుడి చేయి చూపించండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ఎంతమంది అయితే వ్యాధులతో సతమతం అవుతున్నారో, ఆన్లైన్లో చూస్తున్న వాళ్ళు కూడా, let us claim our promise, I'm the Lord who healeth thee అని దేవుడు చెప్పారు. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనని ప్రభువు పలికారు. ఆ మాటను క్లెయిమ్ చేసి ప్రార్థన చేద్దాం. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎట్టి వ్యాధి, ఎట్టి బలహీనత అయినా ప్రార్థన చేద్దాం. స్వస్థపరిచేవాడు యేసయ్య. ఆయన నామంలో స్వస్థత, ఆయన రక్తంలో స్వస్థత, ఆయన విడుదల ఇచ్చేవాడు. ప్రేమగల తండ్రి, అనారోగ్యాలతో ఉన్న మా ప్రియులందరినీ నీ దయగల చేతులకు అప్పగిస్తున్నా ప్రభువా. దేహములోని రక్తాన్ని ప్రోక్షించండి ప్రభువా. మా ప్రియులు ఏ ఒక్కరు కూడా ప్రభువా ఓ భయంకర వ్యాధులకు అప్పచెప్పబడకుండునట్లుగా నీ కృపను కోరుకుంటున్నాం ప్రభువా. వ్యాధుల చేత ఉన్న భయాన్ని తొలగించండి నాయన. ఆ దేహంలో ఉన్న ప్రతి రుగ్మత, ప్రతి బలహీనత కొట్టివేయండి అయ్యా. ఓ యేసు నామంలో పూర్ణ స్వస్థత ప్రకటిస్తున్నాం ప్రభువా. హల్లెలూయా. ప్రతి రోగాన్ని స్వస్థపరచండి, నీ సాక్షులుగా వారు నిలబెట్టండి అయ్యా. ప్రతి హృద్రోగాన్ని యేసు నామంలో బంధిస్తున్నాం ప్రభువా. కిడ్నీ సంబంధ వ్యాధులు, లివర్ సంబంధ వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు, థైరాయిడ్ సంబంధ వ్యాధులు యేసు నామంలో స్వస్థపరచబడును గాక. కంటి సంబంధ వ్యాధులు యేసు నామంలో స్వస్థపరచబడును గాక ప్రభువా. నోటి సంబంధ వ్యాధులు యేసు నామంలో స్వస్థపరచబడునుగాక. ప్రతి చర్మ వ్యాధి యేసు నామములో స్వస్థపరచబడునుగాక. హల్లెలూయా. ఎముకలు కండరాల వ్యాధులు యేసు నామములో స్వస్థపరచబడునుగాక. ఓ దేవ, పక్షవాతాన్ని యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. కనికరించి మేలు చేయడం. ప్రతిదిన క్యాన్సర్ క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోవునుగాక. హల్లెలూయా. మా ప్రియులు ఎంతమంది అయితే నాయన హాస్పిటల్ ఐసీయూలో ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో, హాస్పిటల్ బయట తమ ప్రియులు ఏడుస్తూ ప్రార్థనలు ఏకీవిస్తున్నారో, యేసు నామములో వారు భయంకర మరణ పడక మీద లేవనెత్తబడుదురు గాక. హల్లెలూయా. కనికరించి అద్భుతాలు చేయండి ప్రభువా. ఆర్థిక సంబంధ ఇబ్బందులు ఉన్నవారు ప్రభువా, ఈ వ్యాధుల వల్ల అప్పులు పాలైపోయిన వారిని నీ చేతుల్లో పెడుతున్నాం ప్రభువా. ఆపరేషన్ల కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, వినికిడి సమస్యలు ప్రభువా కనికరించండి అయ్యా, దృష్టించండి ప్రభువా. వారి కష్టార్జితముని కనుదృష్టించండి నాయన, మేలు చేయండి ప్రభువా. ప్రతి విధమైన టీబీ యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. డిప్రెషన్స్ యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. యాంగ్జైటీ డిజార్డర్ యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. మేలు చేయండి, మేలు చేయండి. గొప్ప స్వస్థత ప్రతి ఒక్కరికి మీరు దయచేసి పూర్ణ అభిషేకంతో నింపండి, అద్భుతాలు చేయండి. యేసయ్య నామం పేరిట అడుగుచున్నాము, ఆమేన్. ఆర్థిక సంబంధ ఇబ్బందులు ఉన్న వారి చేతులు ఎత్తండి, ప్రార్థన చేద్దాం. దేవుడు విడుదలిస్తాడు మీకు. అసాధ్యమైంది ఏది లేదు. మీరు కృంగిపోవద్దు. ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వద్దు అసలు. ఆయన కోసం నిలబడండి. ప్రభు ఆ ఊబిలోంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ప్రార్థన ఆర్థిక సంబంధ ఇబ్బందుల నుంచి.
పరిశుద్ధానికి స్తోత్రాలయ్యా. నీ ప్రజలు ఎంతమంది అయితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. నువ్వు అద్భుతాలు జరిగించే దేవుడవయ్యా, మా ప్రతి అవసరత తీర్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని ఆనాడు దావీదు భక్తుడు సెలవిచ్చినట్లుగా ప్రభా, కలిమిలో ఉన్న నీ బిడ్డలను ప్రభా, మరి లేమిలో ఉన్న నీ బిడ్డలను కలిమిలోనికి సమృద్ధిలోనికి మీరు నడిపించమని కోరుతున్నాను ప్రభా. ఎంతమంది నాయన చేతులు ఖాళీగా ఉన్నాయో ప్రభా, మరి ఇంటిలో సరిగ్గా వారు ప్రొవైడ్ చేసుకోలేని స్థితిలో ఉన్నారు, బిడ్డల్ని చదివించుకోలేని స్థితిలో ఉన్నారో ప్రభా, వారి అవసరతలు తీర్చుకోలేని స్థితిలో ఉన్నారో ప్రభా, మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ కుటుంబాల్లో గొడవలు ఉన్నాయో ప్రభా, ఏ కుటుంబాల్లో నాయన అనిశ్చితి ఉందో ప్రభా, మీరే కనికరించండి ప్రభా. మా ప్రతి అవసరత తీర్చే దేవుడవయ్యా, మా పోషకుడు నీవే ప్రభా, నీకు వందనాలు చెల్లించుకున్నాం. నీ వైపు నీ కార్యాల కొరకు ఎదురు చూసిన ప్రతి కుటుంబంలో నీ సహాయము దయచేయండి ప్రభా. నీవు అప్పు ఇస్తావు కానీ అప్పు తీసుకొనవు, పైవాడవుగా ఉందా ఉందువు కానీ కిందవాడవుగా ఉండవు, తలగా ఉందువు కానీ తోకగా ఉండవని నీవు ఇచ్చిన వాగ్దానాలు మీ ప్రజల పక్షముగా నెరవేర్చమని కోరుతున్నాను ప్రభా. శాలరీలో నాయన మరి హైక్ కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాల ప్రమోషన్ కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారు, బెటర్ జాబ్స్ కొరకు ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు, ఎంతమంది ఉద్యోగాలు లేక ప్రభా ఒక జాబ్ ఆపర్చునిటీ కొరకు ఎదురు చూస్తున్నారు, వారిని మీరు కనికరించండి ప్రభా, నీ సహాయాన్ని దయచేయండి.
ఎంతమంది ఫారిన్ కంట్రీస్కు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారు, వారి ప్రయత్నాలు సఫలపరచండి ప్రభా. ఎంతమంది కుటుంబాలలో నాయన మరి ఎవరికో డబ్బు ఇచ్చి ఎవరికో సహాయం చేద్దామని వారి ధనము వేరే వారి దగ్గర స్టక్ అయిపోయిందో ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి. తిరిగి ఆ ధనం వచ్చినట్లు సహాయం చేయండి. ఎంతమంది రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ప్రభా తమ ధనాన్ని నష్టపోయారో ప్రభా, ఎంతమంది నాయన మరి వారి యొక్క ధనము తిరిగి వారి చేతిలోకి రావాలని ఎదురు చూస్తున్నారు ప్రభా, మీరే సహాయం చేసి కనికరించండి. అనవసరమైన మెడికల్ బిల్స్, అనవసరమైన ఖర్చుల వల్ల నాయన నీ ప్రజల యొక్క ధనం వ్యర్థం అవ్వకుండా ప్రభా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మాకు మీరు ఇచ్చిన ధనంలో నీ భాగాన్ని నీకు ఇస్తూ నిన్ను ఘనపరుస్తూ మీరు ఇచ్చే సమృద్ధి ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా నీ ప్రజల పక్షంగా మీరే కార్యం జరిగించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమగల మా తండ్రి, ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్నారో వారందరినీ చేతిలో పెడుతున్నాం ప్రభువా. చక్కని నాయన జాబ్స్ వారికి అనుగ్రహించిన వివాహాల కోసం ప్రార్థిస్తున్న వారిని చేతిలో పెడుతున్నాము. చక్కని విశ్వాసం కలిగిన జీవిత భాగస్వాములు వారి జీవితంలోకి వచ్చినట్లుగా మీరు సహాయం చేయండి. సంతానలేమితో ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నారో ప్రభువా, వారి గర్భములు మీరు తెరవమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. ఆనాడు శారమ్మను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా. ఓ దేవా, ఎలిజబెత్ను జ్ఞాపకం చేసుకున్నావు, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్నావు, రాహేల్ని జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా. ఓ దేవా, నీకు అసాధ్యమైనది ఏది ఉంది ప్రభువా? నువ్వు సృష్టికర్తవు నాయన. ఓ మా ప్రియుల గర్భములు యేసునామములో తెరవబడును గాకని ప్రకటిస్తున్నాం ప్రభువా. మేలు చేయండి, మేలు చేయండి ప్రభువా. అద్భుతాలు మీరు చేయండి. బిడ్డలను ఎలా పెంచాలో తెలియక సతమతమవుతున్న తల్లిదండ్రులని చేతిలో పెడుతున్నాం. ఓ దేవా, వారిని కనికరించండి అయ్యా. గొప్ప కార్యాలు జరిగించండి. పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం ఎంతమంది అయితే ప్రయత్నం చేస్తున్నారో మంచి రిజల్ట్స్ వారికి దయచేయండి. గృహ నిర్మాణాల కోసం ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో మేలు చేయండి నాయన. స్థలాలు కొనాలని లేదా వారికి ఉన్న స్థలాన్ని అమ్మాలని ఎంతమంది అయితే ప్రయత్నం చేస్తున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని కోరుతున్నాం ప్రభువా. సరిహద్దు గొడవల ద్వారా ఎంతమంది అయితే ఇబ్బందులు పడుతున్నారో యేసునామములో వారి జీవితంలో విడుదల కలుగునుగాక. హల్లెలూయా. కోర్టు కేసుల చుట్టూ ఎంతమంది అయితే తిరుగుతూ ఇబ్బందులు పాలవుతున్నారో వారందరూ మీరు విడుదల చేయండి ప్రభువా. అధికారులతో మీరు మాట్లాడి అద్భుతాలు చేయండి. అన్యాయానికి గురైన ఆయన ఇబ్బందులు పాలవుతూ తాము చేయని వాటికి నేరాలు అను ప్రభువా శిక్షను అనుభవిస్తూ ఎంతమంది అయితే ఇబ్బందులు పాలవుతున్నారో వారందరికీ యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాం ప్రభువా. మేలు చేసి కనికరించండి. ఘనతయు మహిమయు ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఉన్న చిన్న బిడ్డలు, యవనస్తులు ప్రభు, పురుషులు, స్త్రీలు, నాయన వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు అందరినీ చేతిలో పెడుతున్నా. ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి నేను స్తుతిస్తున్నా ప్రభువా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి, వాలంటీర్స్ని బట్టి, స్త్రీల సమాజాన్ని బట్టి, మెన్స్ ఫెలోషిప్ని బట్టి, నాయన యూత్ టీంని బట్టి, వా అందరిని బట్టి నేను స్తుతిస్తున్నా. ఈ పరిచర్య నాయన ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందించడానికి, నీ సువార్తను వెదజల్లడానికి మా ప్రియులు అనేక మంది తమ గుప్పిళ్ళు తెరిచి ప్రోత్సహిస్తున్న ప్రతి గుప్పిలి నూరంతలుగా నింపబడును గాక. హల్లెలూయా.
మేలు చేసి అద్భుతాలు చేయండి ప్రభువా. ఇంకా మా గుడారపుత్రాలు విశాలపరచబోతున్నందుకు నీకు స్తోత్రాలు. ఆయా చోట్ల ప్రారంభించబడుతున్న బ్రాంచులను బట్టి నీకు వందనాలు ప్రభువా. అనేక మంది జీవాహారాన్ని భుజిస్తూ జీవజలాన్ని సేవిస్తూ ప్రభువా నీ కృపలో స్థిరపడ్డ నీ రెండవ రాకడ కొరకు ప్రతి ఒక్కరూ ఎదురు చూడ్డానికి మీరే సహాయం చేసి నడిపించండి. ఈ శుక్రవార ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని విశేషంగా మీరు దీవించండి ప్రభువా. ఘనత మహిమ ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామం పేరిట ఈ మా మనవులు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.